సదాశివపేట పురపాలక సంఘం కౌన్సిల్ సర్వసభ సమావేశం వాడి వేడిగా సాగింది. శనివారం మున్సిపల్ కార్యాలయం ఆవరణలో చైర్పర్సన్ అపర్ణ శివరాజ్ పాటిల్ అధ్యక్షతన నిర్వహించిన సర్వసభ సమావేశంలో ఎజెండాలో పొందుపరిచిన అంశాలపై చర్చ సాగింది. సమావేశం ప్రారంభం కాగానే ఎంకేపల్లి రోడ్లో ఉన్న డంపింగ్ యార్డ్ పూర్తిగా నిండిపోవడంతో సిద్దాపూర్ సర్వే నంబర్ రెండు వందల అరవైలో డంపింగ్ యార్డ్ మార్చుటకు ప్రతిపాదించిన అంశాన్ని పలువురు కౌన్సిలర్లు అభ్యంతరం తెలపడంతో పొందుపరిచిన అంశాన్ని ఎజెండా నుంచి తొలగించారు. అనంతరం మూడవ వార్డ్ కౌన్సిలర్ చౌదరి ప్రకాష్ మాట్లాడుతూ తమ వార్డు పేరును అంబేద్కర్ కాలనీగా మార్చాలని కౌన్సిల్ సభ్యులు ఆమోదం తెలిపిన వినతి పత్రాన్ని చైర్మన్కు అందజేశారు. అనంతరం పలువురు కౌన్సిలర్లు మాట్లాడుతూ పట్టణంలో కుక్కల బెడద ఎక్కువగా ఉందని, వెంటనే కుక్కల తొలగించుటకు తగు చర్యలు తీసుకోవాలని కమిషనర్కు తెలిపారు. రేపటితో కౌన్సిల్ పదవీ కాలం ముగిస్తుండడంతో మున్సిపల్ ఆధ్వర్యంలో కౌన్సిల్ సభ్యులను ఘనంగా శాలువా, మెమోటంలతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Chinta Gopal, municipal commissioner Uma, municipal కౌన్సిలర్లు, మున్సిపల్ కోఆప్షన్ సభ్యులు, మున్సిపల్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
గత ఎలక్షన్లో కూడా అప్పుడు ప్రొసీడింగ్ కాపీలు ఇచ్చారు. ఐదు లక్షలు పది లక్షలు శాంక్షన్ అని ప్రతి ప్రతి కుల సంఘానికి ఇట్లా ఈ స్థలం కేటాయించామని ప్రొసీడింగ్ కాపీలు ఇచ్చారు ఎలక్షన్ల ముందు. మరి అవి ఏమైనాయి? ఎక్కడ పోయినాయి మరి అవి? అంటే ఎలక్షన్ రాగానే కౌన్సిల్ ఎలక్షన్ కౌన్సిల్ పదవి ఏమైనా మీరు రద్దు చేసేది?
మేము మేము దీన్ని తీర్మానం చేసి పంపిస్తాం.
ఒకటే అధ్యక్ష, కుల సంఘ కుల అధ్యక్ష అధ్యక్ష పంపుడే మనకు అధికారం.
మేము దీన్ని ఎజెండాలా ఇగో ఈ తీర్మానం చేసి పంపిన తర్వాత ఎవరన్నా అడిగితే ఎవరన్నా అడిగితే ఇస్తాం.
కుల సంఘాలకు ఇస్తే
ప్రపోజల్ పంపిస్తూ ప్రపోజల్ పంపిస్తున్నాం.
అవసరం గత మరి ఏమి అప్పుడేం చేసారు మీరు మరి?
కుల కుల సంఘ
ఆ?
ఏ ప్రపోజల్ కౌన్సిలర్ గారు,
గత ఐదు సంవత్సరాలు ఎలక్షన్ అవి ఏం చేసారు అడుగుతున్నాం ఇలా. అవి చెప్పండి మరి సమాధానం. మరి
రవి కౌన్సిలర్ గారు, రవి గారు చెప్పేది మీరు ఆమోదం ఇస్తారా?
వ్యతిరేకిస్తలే మేము, మేము ఆమోదం అదేనా ఆమోదం ఆమోదిస్తాం. కుల సంఘాలకు కుల సంఘాలకు వ్యతిరేకంగా కాదు, కుల సంఘాలకు వ్యతిరేకంగా కాదు మేము చెప్తున్నాము.
అయిపోయి మరి
మేము ఏంటంటే ఇలా మెంటేరు అడిగింది రానా
మనం అడిగింది ఇస్తారా? వాళ్ళు ఏడా సూటబుల్, ఏడైతే బాగుంటుంది అనేది, వాళ్ళు ఏ సర్వే నెంబర్ ఇస్తారా అనేది ఏదన్నా ఇవ్వంటున్నాం మనం.
వాస్తవం మనం దానికి ఎంతవరకు
అవి ఇయ్యలేదు. ఇప్పుడు మళ్ళీ ఒకసారి తీర్మానం చేసి పంపి ఉన్న డంపింగ్ యార్డ్ రెండు మూడు సార్లు రోడ్డు మీదకి వస్తే లోపలికి దొబ్బేసిండ్రు. మనం అంటే ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఉన్నది, ఆడికెళ్ళి తీసుకొచ్చి ఇప్పుడు తీసుకురావాలంటే సదాశివపేట, ఇప్పుడు అంకెన్పల్లి రోడ్డు తీసుకురావాలి. ఎక్కడైనా వెంచర్ అయినాయి అంటే ఆడికెళ్ళి తీసుకొచ్చి ఇప్పుడు ఈడనే వేయాలి. ఉన్నది ఒకటే ఉన్నది కాబట్టి
దాంతో ఎరువు తయారవుతుంది, విద్యుత్ తయారవుతుంది. గది చేయండి, టెక్నాలజీ పెంచండి.
ఇంకోటి అది చేసి మనకు అవసరం లేదు.
సార్ నేనేమంటే ఇలా పెట్టండి, ఒకటి రీసైక్లింగ్ పెట్టండి.
అది వేరే.
దీనిలో రేపు పొద్దుగాల ఇంకా పది
ఇప్పుడు
लास्ट मीटिंग में निकालने का है।
అన్న ఇప్పుడే పెడతా, అదే టేబుల్
ఇప్పుడు పెట్టండి.
ఏడ ఇబ్బంది లేకుండా ఇబ్బంది లేకుండా
ఆడైనా ఏడైనా నిండుతుంది. నిన్న నాని సైడ్
అన్న అన్ని కులాలకి
అన్ని కులాల కల్లా మెన్షన్ చేయండి. ప్రతి ఒక్క కులం చేయాలి.
ఆ, చలో, అదే,
అది మెన్షన్ చేయండి.
వందల కుక్కలకు దాని ప్రాసెస్ అయిపోయింది.
అయిపోయినాయి ఐదు వందల కుక్కలు.
అయిపోయింది సార్. దాన్ని నెక్స్ట్ ఇంకా
ఏ అయిపోయినాయి సార్? ఐదు వందల కంటే ఎక్కువ పిల్లలు ఉన్నాయి ఇప్పుడు. నాకు డౌట్ ఏంటంటే మనం ఏడికెళ్ళైనా బయటికి వెళ్ళి ఇంపోర్ట్ చేస్తున్నామా ఈ బిల్లుల గురించి?
ప్రొడక్షన్ బాగుందన్న, ప్రొడక్షన్ బాగుంది కుక్కలు డబల్
అంటే మన నీళ్ళు ఏమైనా ఉందా? ఇప్పుడు కౌన్సిల్ ఈ రోజుకు ఖతం అయిపోతుంది, కానీ రేపటికి ఏమున్నా మీ ఇంటి కాడికి వస్తుంది, మీ ఆఫీస్ కాడికి వస్తారు అందరు. ఇప్పుడు ఎనిమిది లక్షలు చెల్లిస్తున్నాం అంటే దానికి పరిష్కారమైనా జరగాలి, లేకుంటే ఈ ఎనిమిది లక్షలు ఎందుకు చెల్లిస్తున్నాం మనం?
సరే, అప్పుడు
గతంలో కూడా ఎలక్షన్
లాస్ట్ మీటింగ్ పెట్టి కౌన్సిల్ బాగానే ఉన్నారు, చైర్మన్ అమ్మ చైర్మన్ ఉన్నారు మీరు వాళ్ళు. మరి అప్పుడు అప్పుడే పెడితే ఇప్పటికల్లా కేటాయిస్తుంటే ఆడ స్థలాలు భవనాలు కూడా అయిపోతున్నాయి కదా.
అవును, ఎవరన్నా అడిగితే కదా, అడగలేదు కదా ఎవరు.
ఆ, అడగ-
మనం ప్లేస్ అడుగుతున్నాము.
ఇప్పుడు ఎవరు అడిగారు? ఇప్పుడు ఎవరు అడిగారు?
ఇప్పుడు కౌన్సిలర్ సార్, ఇప్పుడు మనం ప్లేస్ అడుగుతున్నాము, వాళ్ళు కేటాయిస్తే ఇస్తే అప్పుడు ఎవరన్నా కుల సంఘం ఇయ్యలేదు. ఇప్పుడు మనం ప్లేస్ అడుగుతున్నాము కావాలని, వాళ్ళు- వాళ్ళు ఇచ్చేస్తారా? ఇప్పుడు ప్లేస్ ఇస్తారా? వాళ్ళు ఇచ్చిన తర్వాత కూడా ఎక్కడో డబుల్ బెడ్రూమ్ లో దగ్గర ఇచ్చిర్రు అనుకో, ఆడ పోయి మేము ఉండాము కట్టుకోమంటారు. ఏడున్నది, ఏడిస్తారు?
అంటే దీని మీద అవగాహన లేకుండా పెట్టినామా? ఇప్పుడు ఏదో రాయి కొడదామని పెట్టినామా?
మనం రాయి కాదు, మనం- మనం ప్లేస్
మాట్లాడి పెట్టినాం.
కాకపోతే ఎవరికి అడుగుతారు?
నేనేమంటున్నా, ఇప్పుడు మీకు ఏమైనా ఆబ్జెక్ట్ ఉంటే చెయ్యమని చెప్తున్నా.
నేను డిస్కస్ చేస్తున్నా, ఎందుకు పెట్టారు?
చెయ్యండి అని చెప్తున్నా.
अरे नहीं पूछना बोला तो क्या बात है?
जाओ, जाओ,
वहाँ चार में मैं वैसा करो तबाह तबाह कर दिया म्युनिसिपल को पूरी आके एक साल में।
हाँ, మంచిది.
एक साल एक साल में एक काम नहीं, ఒక పని చేయలేదు మేడం మీరు.
ఆ, చేయలేదు.
ఒక పని చేయలేదు మీరు. ఒక పని చేయలేదు మీరు.
దయచేసి వైస్ చైర్మన్ గారు,
दुश्मनी ना तो हमारे गली वाले तो ये सर्टिफिकेट माइनॉरिटी के ऊपर गुस्सा रख के तो स्कूल के पास डंपिंग यार्ड लगाते हैं क्या? नहीं तरीका है क्या? किसको पूछ के लगे साहब? आप माइनॉरिटी नहीं, नहीं, हम- हमारी तकलीफ भी हम बोले।
పెట్టలేదు, పెట్టలేదు.
అంటే మా పిల్లలు
డంప్ యార్డ్ గురించి ఆలోచన చేస్తున్నారు కదా, ఆ డంప్ యార్డ్ ఉన్న చెత్తను ఎట్లా క్లీన్ చేద్దాం, ఎట్లా రీసైక్లింగ్ చేద్దాం అని కదా ఆలోచన చేయండి.
అది ఉన్నదాన్ని చేద్దాం.
తీసేయండి.
చేద్దాం కానీ ఎప్పుడైతే మనకు ఇంకా వేరే సర్వే నంబర్
వాళ్ళు తెచ్చారు వాళ్ళు
నేను ఏమంటున్నా, అది డంప్ యార్డ్ నిండుతుంది, మీరు అన్నట్టు వాస్తవమే. అవి ఇంటికి పెట్టాం, ఇంత కూరగాయల అమ్మనికి పెట్టాం. అవి అది ఎవరు ఇచ్చి కిరాయికి? అసలు కిరాయి ఎక్కడ పోతున్నది అది?
మాట అనేది తక్కువ మీరు మాట్లాడకండి. మాట వాపసు తీసుకోండి మీరు. మాట వాపసు తీసుకోండి.
ముస్లిం ఎవరు ఇచ్చారు? ఎవరు ఇచ్చారు? ఎవరు ఇచ్చారు? అంటే ముస్లింలు ట్యాక్స్ తీసుకోవచ్చు గవర్నమెంట్.
దానికోసం అని చెప్పి దీనికేమో దీని గురించి దీని గురించి బతుకమ్మ పండుగకి, వినాయక చవితికి చేసుకో.
అయితే ఒకవేళ మనకు అవసరం పడితే ఇంకో జేసీబీ పెట్టుకోండి మేడం. మనం మన మున్సిపల్ ఫండ్ నుంచి కొత్త తీసుకోండి. ఎందుకంటే ఇది ప్రతి సంవత్సరం ప్రోగ్రామ్ మేడం. ఇది ప్రతి సంవత్సరం సంవత్సరానికి అవి తిప్పి కొడితే సంవత్సరంలోనే పది లక్షలు మనం బిల్ కడుతున్నాం. ఒకవేళ వీలైతే ఇంకో జేసీబీ పెట్టుకోండి మేడం.
ఎలా చెప్పాలి మీరు?
नहीं पूछना क्या आपको? नहीं, नहीं पूछना क्या आपको?
నేనేమ
మళ్ళా నాకెందుకు అడుగుతున్నాను ఎట్లా చెప్తా మేడం?
నాకెందుకు అడుగుతా?
మీకు మీకు అడగకపోతే ఎవరికి అడుగుతారు?
నేనేమంటున్నా, ఇప్పుడు మీకు ఏమైనా ఆబ్జెక్షన్ ఉంటే చెయ్యమని చెప్తున్నా.
బరాబర్ మేము డిస్కస్ చేస్తున్నా, ఎందుకు పెట్టారు?
చెయ్యండి, చెయ్యండి అని చెప్తున్నా నేను.
అరే नहीं पूछना बोला तो क्या बात చాంబర్ में मैं ఒక్క పని ఒక్క పని చేయలేదు మీరు.
అందుకనే, అందుకనే
ఏం మాట్లాడుతున్నారు మీరు ఇప్పుడు?
అగో ఇట్లా ఇది మాటలు ఇవి వీళ్ళు అనేది ఒక లేడీ.
ఉన్నాయి కదా, నాలుగే ఉన్నాయి కాబట్టి వాళ్ళకు ఆల్రెడీ రెన్యువల్ గురించి వెళ్తారు కాబట్టి ఒక్కసారి మళ్ళీ రెన్యువల్ చేయండి వాళ్ళకి. ఎందుకంటే
ఎందుకంటే ఇప్పుడు ఏం చేస్తారంటే లాస్ట్ కౌన్సిల్ ని బద్నాం చేస్తారు మేడం.
ఇప్పుడు నాలుగే షాపులు ఉన్నాయి కదా సార్.
పోతా పోతా కౌన్సిల్ చేసి
అక్కడ పెట్టేసి
చేస్తారు చేస్తారు మేడం.
మీదుగా సల్వా శాలువతో సన్మానించాల్సిందిగా కోరుచున్నాము.
ఇక్కడ చూడు, చూడండి, చూడండి అని ఇక్కడ చూడు,
వీరికి జ్ఞాపికను ప్రదానోత్సవం చేయాల్సిందిగా కోరుచున్నాము.
అని కాదు, ఒక నిమిషం. అని ఇక్కడ చూడు అన్న, ఇక్కడ చూడు అన్న, దగ్గర చూడు గోపాలన్న,
జ్ఞాపికను ప్రదానోత్సవం చేయాల్సిందిగా కోరుచున్నాము.
అని ఇక్కడ చూడు. ఒక నిమిషం, ఒక నిమిషం. మేడం సీలింగ్ సీలింగ్ మన పైన ఇక్కడ
గోపాలన్న ఇక్కడ చూడు.
ఇయ్యని ఇది ఇచ్చినాక అది ఓకే అని ఇక్కడ ఓకే ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఓకే ఇక్కడ చూడు, ఒక నిమిషం. అని ఇక్కడ ఒక నిమిషం. ఇక్కడ చూడు, కట్టెలు ఇక్కడ అటు ఇక్కడ చూడు, కిందికి ఇక్కడ ఇక్కడ చూడు, ఒక నిమిషం.
అందరు ఇక్కడ చూడండి.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, అని ఇక్కడ ఇక్కడ చూడు, మేడం ఇక్కడ చూడు, ఒక నిమిషం. ఓకే ఇక్కడ
పదమూడు వార్డు కౌన్సిలర్
ఒక నిమిషం. ఓకే
కౌన్సిలర్ గౌరవనీయులు శ్రీ మొహమ్మద్ కుద్దూస్ ఖురేషి గారు జ్ఞాపికను ప్రదానం చేయాల్సిందిగా కోరుచున్నాము.
ఇక్కడ చూడు, ఒక నిమిషం. మేడం ఇక్కడ
షరీఫ్ గారిని చైర్మన్, వైస్ చైర్మన్ గారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం జ్ఞాపిక ప్రదానోత్సవం జ్ఞాపికను ప్రదానం చేయాల్సిందిగా కోరుచున్నాము. చేయాల్సిందిగా కోరుచున్నాము.
ఇక్కడ
ఇరవై ఒకటవ జ్ఞాపికను ప్రదానం చేయాల్సిందిగా కోరుచున్నాము.
ఇక్కడ ఇక్కడ చూడండి
పురపాలక సంఘం కోరుచున్నాము. జ్ఞాపికను ప్రదానం చేయాల్సిందిగా కోరుచున్నాము. ఇరవై మూడవ వార్డ్ గారు జ్ఞాపికను ప్రదానోత్సవం చేయాల్సిందిగా కోరుచున్నాము.
మేడం, ఇక్కడ చూడండి అమ్మ, ఇక్కడ చూడమ్మా.
చేతుల మీదుగా సర్వత సన్మానం జ్ఞాపిక ప్రదానోత్సవం చేయాల్సిందిగా కోరుచున్నాము.
కానీ ఇక్కడ చూడు. ఇక్కడ చూడు
జ్ఞాపిక ప్రదానోత్సవం నాగరాజ్ జ్ఞాపికను ప్రదానం చేయాల్సిందిగా కోరుచున్నాము. నెక్స్ట్
మేడం, అని ఇక్కడ చూడు.
కోరుచున్నాము.
ఈరోజు లాస్ట్ మీటింగ్ ఉంది. అందరికీ ధన్యవాదములు. కౌన్సిలర్లందరూ నాకు సహకరించినందుకు నేను చైర్మన్ అయినాను, వారికి నా ధన్యవాదములు. ఎవరు ఏ పార్టీలు ఉన్నా కానీ అందరం కలిసిమెలిసి ఉండాలని నా అభిప్రాయం. ఏ కులమైనా ఏ పార్టీ అయినా అది పార్టీ ఉన్నంతసేపే. మనం బయట కలిసినప్పుడు ఇట్లా గొడవ పెట్టుకున్నట్లు ఇట్లా చూడనట్టు చేయొద్దు. అందరం కలిసిమెలిసి ఉండాలి. పార్టీదేంది ఈరోజు ఉంటుంది, రేపు ఉండదు. అందరూ మంచిగా ఉండాలి, అందరం కలిసి ఉండాలని నా కోరిక.
నా నమస్కారం. ఇది నేను వచ్చి వన్ ఇయర్ అయింది. కొంతమంది కౌన్సిలర్కి నేను నచ్చట్లేదో, మరి మొత్తం అందరికీ నచ్చట్లేదో నాకు తెలియదు. నాకు తెలిసినంత వరకు నేను బాగానే చేశాను. కొంతమంది కావాలని కూడా చేస్తున్నారు ఇక్కడ ఈ మున్సిపాలిటీలో. Thank you.
చాలా అభివృద్ధి చేసుకున్నాం. టౌన్ కూడా సుందరీకరణ కూడా చేసుకున్నాం. మరి ఈరోజు సమావేశానికి మున్సిపల్ చైర్పర్సన్ గారు, కమిషనర్ గారు, మరి ఇంజనీర్ గారు, మేనేజర్ గారు, టీపీఓ గారు, పేరు పేరున మున్సిపల్ కౌన్సిలర్స్ అందరికీ, రిపోర్టర్స్ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మనం ఐదు సంవత్సరాల కాలంలో ఇంచుమించు మనము మిషన్ భగీరథతో పాటు మన డబుల్ బెడ్రూమ్లతో పాటు ఇంచుమించు కోటి యాభై లక్షల వరకు, ఆ, వంద వంద యాభై కోట్ల వరకు మనం డెవలప్మెంట్ చేసుకున్నాం. మనం మన పీరియడ్లో మరి హాస్పిటల్ కానీ, మరి ఊబజెరువు కానీ, మరి రోడ్డు డివైడర్ కానీ, మన లైబ్రరీ కానీ, మన ఊరు మరి welcome ఆర్చులు కానీ, ఇంచుమించు మనం చాలా సుందరీకరణతో పాటు డెవలప్మెంట్ అంటే అది నిరంతరం జరిగే ప్రక్రియ కాబట్టి మనం ఇప్పుడు కూడా ఇంకా శాంక్షన్ అయినవి ఉన్నాయి, మరి టెండర్లు అయినవి ఉన్నాయి. మనం నిన్ననే కొన్ని కొబ్బరికాయలు కూడా కొట్టుకున్నాం. దయచేసి మన పీరియడ్లో అభివృద్ధితో పాటు సుందరీకరణ చేసుకున్నందుకు మరి మనకు సహకరించిన మరి ఎమ్మెల్యే గారికి, మరి మున్సిపల్ కౌన్సిలర్ అందరికీ, మరి నాతో ఏదైనా ఇబ్బంది కలిగి ఉంటే, మరి పొరపాట్లు ఉంటే నన్ను క్షమించి మరి అభివృద్ధికి సహకరించిన మరి కౌన్సిలర్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.